Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
Is a good politician and honest, నిజాయితీపరుడు.
ఎందుకు ఎందుకు నిజాయితీపరుడు అంటే?
తనకొచ్చిన డబ్బులను కూడా పేదల కోసమే ఖర్చు పెడతాడు.
ఇప్పటికీ ఖర్చు పెడుతున్నారు ఆయన.
ఇప్పటికీ ఖర్చు పెడతాడు. తనకొచ్చిన ఎంఏ మినిస్టర్ జీతాన్ని కూడా జనానికే ఖర్చు పెట్టే ఏకైక పొలిటీషియన్ ఆయనే.
అంటే ఎవరైనా డబ్బులు సంపాదించాలంటే రాజకీయాల్లోకి వస్తారు, కానీ ఆయన సినిమాలు
అది మన కోసం సంపా మన కుటుంబం కోసం సంపాదిస్తే ఆయన అందరి కుటుంబాల కోసం సంపాదిస్తాడు.
మరి ఎందుకు ఇప్పటికీ ఆయన విమర్శిస్తున్నారు?
విమర్శించేటోళ్ళు ఆయన విమర్శిస్తే ఫేమస్ అవుతామని
డబ్బుల కోసం అయితే రాజకీయాల్లోకి రాలేదు ఆయన.
రాడు. డబ్బుల కోసం అవసరం లేదు. ఒక సినిమా తీసుకుంటే ఒక వంద కోట్లు వస్తాయి ఆయనకి, దీంట్లో అవసరం లేదు ఆయన.
అవును, వస్తాయి, అవును. అని ఆయన ఇప్పటికీ ప్రజాసేవ కోసం వచ్చారు.
ఏంటంటే ఆయన విమర్శిస్తే మనం ఒక గుర్తింపులోకి వస్తాం.
ఇరవై ఒక్క చోట్ల గెలిపించింది ప్ర ప్రజలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్.
అది గెలిచి హండ్రెడ్ పర్సెంట్ ఎవడూ లేదు ఇండియాలో.
అంటే మన తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఆయన పొలాల్లోకి దిగారు.
ఎక్సలెంట్. ఆయన పనితీరు కూడా వంక పెట్టారంటే వాళ్ళు ఏదో ఒకటి అనాలని అన్న వాళ్ళు ఫేమస్ అవ్వడం కోసం అనడమే.
అదే అన్న, మరి ఇంత చేస్తున్నా కూడా ప్రజల్ని వదిలేసి సినిమాలు చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అంటున్నారు వీళ్ళు.
సినిమాలు వాడు డ్యూటీ వర్క్ వర్క్ టైంలో చేయలేదు, లీజర్ టైంలో చేసుకుంటే తప్ప ఖాళీ టైంలో ఈ వర్క్ వర్కే, సినిమా సినిమానే.
వృత్తి ఏంటి మరి బలంగా కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి కావాలని జన సైనికులు ఇంకా బలంగా కోరుకుంటున్నారు.
ఫ్యూచర్లో అవుతుంది, అదే అవుతాడు అవుతాడు.
సో మీరైతే ఖచ్చితంగా ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారు అవుతారు ముఖ్యమంత్రి అని?
అంటే నిజాయితీకి చాలు వాడికి.
ఒక్క మాటలో ఒక్క మాటలో ఏం చెప్తారు పవన్ గురించి?
నిజాన్ని
పవన్ కళ్యాణ్ అంటే?
ఇండియాలో నెంబర్ వన్ నిజాయితీ పొలిటీషియన్.